నమస్తే ఎవ్రీవన్. ఈరోజైతే మనము పిల్లలకు స్వీట్ పొటాటోతో లడ్డు ఎలా చేయాలో టేస్టీగా అండ్ చాలా ఈజీగా చూసేద్దాం. ముందుగా అయితే స్వీట్ పొటాటోను ఇలా చూపిస్తున్న విధంగా ఆవిరిలో ఉడికించుకోవాలి. మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటే దాంట్లో అయినా ఉడికించవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి, ఒకసారి ఇది ఇంకా ఉడకాల్సిందండి. తర్వాత ఇంకా ఒక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా ఉంచాను. చూడండి, చాలా మెత్తగా ఉడికాయి కదూ. దానిపైన స్క్రీన్ రిమూవ్ చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడైతే ఒక జీవిత సత్యం గురించి మాట్లాడుకుందాం. మీరు భరించే వరకు బంధాలు ఉంటాయి, ఇతరుల కోసం జీవించే వరకు సంబంధాలు నిలబడతాయి. కానీ మీరు మీకోసం ఒక్కసారి మాట్లాడినా లేదా మీకోసం కొంచెం జీవించడం మొదలుపెట్టినా ముందుగా చేతులు వదిలేసేది మీరు అన్నీ చేసిన వాళ్ళే అవుతారు. ఒక సామెత ఉంది కదా, మౌనంగా భరించే వరకు బంధం నిలుస్తుంది, మాటగా చెప్పిన క్షణమే బంధాలు కాలంలో కొట్టుకుపోతాయని. అంతేనండి భరింపును బలంగా భావించే ఈ సమాజం తీరు. సో ఇప్పుడైతే వేడివేడి స్వీట్ పొటాటో మీద రెండు టీ స్పూన్ల ఘీ యాడ్ చేయాలి. దాని తర్వాత ఒక ఫోర్ టీ స్పూన్స్ తాటి బెల్లం పొడి అండ్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి స్మాష్ చేసుకొని లడ్డూలుగా చేసుకోవడమే అండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. అంతేనండి, ఇది పిల్లలకి చాలా చాలా నచ్చుతుంది అండ్ ఇష్టంగా తింటారు. అండ్ ఇలా తిన ఇవ్వడం వల్ల పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. మీ ఉనికి విలువను గుర్తించని తలుపును, అది స్నేహమైన రక్తబంధమైన, మళ్ళీ మళ్ళీ తట్టవద్దు. అది మూసుకుపోయి ఉంటే అక్కడ మీ అవసరం లేదని, మీ ప్రాముఖ్యత గ్రహించే సమయం వారికి ఇంకా రాలేదని అర్థం. అది తిరస్కారం కాదు, దైవం మీకోసం ఇంకొక శ్రేష్టమైన తలుపును సిద్ధం చేస్తున్న సంకేతం. మీ విలువ తెలియని తలుపు వద్ద కాదు, దైవం తెరిచే తలుపు వద్ద నిలబడండి. అందుకే మౌనాన్ని ఆశ్రయించండి. భగవంతుని యోచనలు ఎల్లప్పుడూ మనకు శ్రేయస్సునే అందిస్తాయి. ఒక గ్రామంలో ఒక చిన్న దీపం ఉండేది. అది చాలా చిన్నది, అందరూ దాన్ని పట్టించుకునేవారు కాదు. పక్కనే పెద్ద దీపాలు ఉండేవి. అవి అది చాలా మెరుపుగా వెలిగేవి. ఒక రాత్రి అకస్మాత్తుగా తుఫాను వచ్చింది. పెద్ద దీపాలన్నీ ఆరిపోయాయి. అప్పుడే ఆ చిన్న దీపం మెల్లగా వెలిగింది. దాని వెలుగుతో ఒక పిల్లవాడు ఇంటికి దారి కనుక్కున్నాడు. ఒక వృద్ధుడు పడిపోకుండా తప్పించుకున్నాడు. ఉదయం అయ్యేసరికి అందరికీ అర్థమైంది, వెలుగు పెద్దదై ఉండాల్సిన అవసరం లేదు, ఉపయోగపడితే సరిపోతుందని. ఈ కథలో నీతేంటంటే, మన విలువ పరిమాణంలో కాదు, మన ఉపయోగంలో ఉంటుందని. ఇలాంటి మంచి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay connected.